కదిరిలో ఉన్నటువంటి ప్రముఖులంతా సందర్శించేటువంటి స్కూల్ అది. ఆ స్కూల్లో దయవంచి చేయాలంటే ఇప్పుడు 120 మంది, 140 మంది అని చెప్తున్నారు హెచ్ఎం గారు. కానీ ఆడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంతకుముందు కూడా మా పిల్లోడు ఫిఫ్త్ అయిపోయింది. ఫిఫ్త్ అయిపోయి సిక్స్త్కి ఆడ స్టడీ స్టాప్ లేక స్టడీ లేదని మేము ఏడు వేమన స్కూల్లో చేసుకున్నాం. ఇంకో పిల్లోడు పరిస్థితి కూడా అదే ఉంది. ఇప్పుడు టీసీ ఇమ్మంటే ఇవ్వడం లేదు. ఎలాంటే ఇక్కడ కొద్దిగా బాగుంది కదా విద్య అని చెప్తున్నారు. కానీ విద్య బాగుంటుంది, కానీ ఆడ స్టాఫ్ లేని విద్య ఎట్లా బోధిస్తారు? కనుక మీరు దయవంచి ఆడ స్టాఫ్ని అరేంజ్ చేయాలని మా ఆర్గనైజేషన్ తరఫున ఒక పేరెంట్గా మీకు విజ్ఞప్తి చేస్తాం. Okay, okay. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఉన్నటువంటి ఎంఈఓ గారికి, చిన్నికృష్ణ గారికి కలచడం జరిగింది. బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి, బీసీ మహాజన సమితి, విద్యార్థి యువజన సంఘాల తరపున ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, విద్యకి పెద్దపీట వేస్తున్నాము అని చెప్తున్నాయి. వాస్తవమే, అంగీకరిస్తున్నాం. మరి ఇప్పుడున్నటువంటి విధానం ఏ విధంగా ఉందంటే, మా కదిరి పట్టణం నందు నేను ఒక పేరెంట్గా నా పిల్లవాడిని కదిరిలో మున్సిపల్ స్కూలు రాణిపేట స్కూల్ నందు వీర విఘ్నేష్ అనే అబ్బాయిని, అంటే లాస్ట్ ఇయర్ ఐదో క్లాస్ అయిపోయిన నా అబ్బాయికి ఆడ స్టాఫ్ కొరతతో మేము ఆడ విద్యా బోధకులు లేని ఎడల పిల్లల్ని, నా కొడుకుని తీసుకొని ఏదైతే యోగి వేమన స్కూల్ ఉందో సిక్స్త్ క్లాస్ ఆడ జాయిన్ చేశాను. మరి ఇప్పుడు పవన్ శ్రీనివాస్ అని చిన్న పిల్లవాడు, ఐదో క్లాస్ అయిపోయింది, ఆరో క్లాస్ చదువుతున్నటువంటి పిల్లవాడు. మరి ఈ పిల్లవాడిని కూడా ఆడ స్టాఫ్ కొరత ఉంది. దాదాపు 120 మంది, 130 మంది విద్యార్థులు ఉన్నారు. రూములు అయితే ఉన్నాయి. గతంలో మనము ఒకసారి చూసుకుంటే రాణిపేట స్కూల్లో గాంధీ స్కూలు అంటారు, గాంధీ తాత విగ్రహం కూడా ఉంది. మరి కదిరిలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఆ గాంధీ తాత విగ్రహాన్ని సందర్శనార్థం వస్తూ ఉంటారు. సంవత్సరం సంవత్సరం, ఏడాది ఏడాది పూలహారాలు వేస్తుంటారు, వెళ్తుంటారు. అలాంటి చారిత్రాత్మకమైనటువంటి ఆ స్కూల్ నందు మరి విద్యా బోధకులు లేనటువంటి పరిస్థితులు. గతంలో దాదాపు 350 మంది స్ట్రెంత్ 3 సంవత్సరాల క్రితం ఉండింది. 2 సంవత్సరాల కింద 250 మందికి వచ్చింది. గత సంవత్సరము 150 మందికి స్టాఫ్ వచ్చింది. మరి ఇదే విషయం మీద మేము పేరెంట్స్ కొంతమంది సైన్ చేయించుకొని అక్కడ కొంతమంది మా పరిధిలో ఉన్నటువంటి పేరెంట్స్తో ఒక పేరెంట్గా, నేను కూడా ఒక తండ్రిగా ఎంఈఓ గారికి అడగగా విద్యార్థులు ఉంటే స్టాఫ్ను నియమిస్తామని చెప్తున్నారు. ఓకే, ఆయన మాట నేను స్వాగతిస్తున్నాం. దేనికంటే విద్యార్థులు అనేటువంటి వాళ్ళు ఆ స్కూల్ నందు, కదిరిలో ఉన్నటువంటి మున్సిపల్ స్కూల్ నందు ఎక్కువ కూడా దారిద్ర్య రేఖ కింద ఉన్నటువంటి వారినే చదివిస్తున్నాము. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇతర ఆ సంపన్న ఎవరైతే గొప్ప కులాలు ఉన్నాయో వాళ్ళల్లో కూడా పేదలు ఉన్నటువంటి వారు, నిరుపేదలు స్కూల్ ఎడ్యుకేషన్ బాగుంటుంది అనేటువంటి విధానంలో మేము మా ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించుకునే స్తోమత లేక ఆ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిస్తున్నాం. ఈ స్కూళ్ళల్లో కూడా ఉపాధ్యాయుల కొరతతో చదువు నాణ్యత లేకున్నటువంటి పరిస్థితుల్లో మా పిల్లలు మా వృత్తులకే పరిమితమయ్యేకి ఏమన్నా మీరు చూస్తున్నారా అని మాకు అర్థం కానటువంటి పరిస్థితులు. కనుక తక్షణమే ఎంఈఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు, డిఈఓ గారు కావచ్చు, డిప్యూటీ DO గారు కావచ్చు, స్పందించి ఏదైతే రాణిపేట స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్లో ఉపాధ్యాయులను తక్షణం నియమించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. లేని ఎడల అక్కడ పేరెంట్స్ని కలుపుకొని బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి, అలాగే బీసీ మహాజన సమితి అందరము యువజన విద్యార్థి సంఘాలని కలుపుకొని ఖచ్చితంగా ఆడ ఉపాధ్యాయులు నియమించేంత వరకు మా పోరాటం ఆగదని, అలాగే విద్యా విధానంలో కూడా చాలా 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 నియమ నిబంధనలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటే నా కొడుకు, పెద్ద కొడుక్కి ఈనాడు కూడా సరిగ్గా చదవలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎలాంటే అక్కడ పరిస్థితి మేము అడిగితే మీ పిల్లోడు 5th class వరకు అక్కడ చదివాడు, 6thకి ఇక్కడ వచ్చారు. 6thలో మేము చెప్తున్నాం కదా, 5thలో చెప్పని చదువు మేమేం చెప్పాము, అక్కడే ఉండాలి కదా ప్రాథమికంగానే అంటున్నారు. ఓకే, ఉపాధ్యాయులను గౌరవిస్తాం. ఎలాంటే మా పిల్లల బతుకులు ఇట్లా అయిపోతే మళ్ళీ మా పనిలో ఏదైతే మా క్షౌర వృత్తి ఉందో, వాయిద్య వృత్తి ఉందో ఆ పనిలోనే మేము దింపుకోవాల్సినటువంటి పరిస్థితి సందర్భాలు ఏర్పడుతున్నాయి. ప్రభుత్వాలు చూస్తే విద్యకు పెద్దపీట, వైద్యానికి పెద్దపీట వేస్తున్నామని చెప్తున్నారు. కనుక చిత్తశుద్ధితో ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వ నియమ నిబంధనలతో ఖచ్చితంగా పిల్లల్ని చదివించేటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఉపాధ్యాయులుగా భావి భారత పౌరులను తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం మీ మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఎంఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాణిపేట స్కూల్ నందు ఉపాధ్యాయులు నియమించాలని కోరుకుంటున్నాం.